ఏం చేస్తుంటారు మీ ఆయన గారు?
My car driver.
ఆ?
Car driver.
Car డ్రైవరా? ఓకే. ఎంతమంది పిల్లలు? ఏం చదువుతున్నారు?
Tenth పాప, సెవెంత్ క్లాస్.
Tenth, seventh. ఇప్పుడు మీకు తల్లికి వందనం వచ్చిందా లేదా కారు ఏమైనా చూపించిందా?
లేదు.
తల్లికి వందనం వచ్చిందమ్మా? ఎంతమందికి వచ్చింది?
ఇద్దరికి వచ్చింది.
ఇద్దరు పిల్లలకి వచ్చింది. ఇరవై ఆరు వేలు వచ్చింది ఇద్దరికి. ముందు లాస్ట్ గవర్నమెంట్ లో ఒక ఎంతమంది వచ్చింది? ఒక్కరికే వచ్చింది. హ్యాపీ కదా? ఆ? ఈ ప్రభుత్వాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత మీదే. మళ్ళీ వాళ్ళు ఏదో రప్ప రప్ప నరుక్కుంటూ వెళ్తా ఉన్నారు. అమ్మా, రప్ప రప్ప నరికే వాళ్ళు కావాలా? ముగ్గురు పిల్లలు ఉంటే తల్లికి వందనం ఇచ్చేవాళ్ళు కావాలా? తల్లికి వందనం ఇచ్చేవాళ్ళు కావాలి కదా, నరుక్కుంటూ వెళ్ళే వాళ్ళు అక్కర్లేదు కదా. అమ్మా, తలకాయలు తీసేస్తా ఉన్నారు, చూసుకోండి మరి జాగ్రత్తగా. ఉమ్. ఓకే, బాగున్నారమ్మా?
పద్దెనిమిది వేలు పర్లేదు.
బాగుందా పరిపాలన?
స్వయంగా ఇక్కడ ఉన్న మహిళలే.
బాగుందమ్మా పరిపాలన? ఎలా ఉన్నారు? ఆ? ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
సూపర్ కొండది.
ఆ, బాగుంది కదా హాయిగా?
బాగుంది.
పింఛన్ ఏమైనా వస్తుందా? పింఛను మీకు వస్తుందా?
వస్తుంది.
పింఛను ఎంత వస్తుందమ్మా?
వస్తుంది. నాలుగు నాలుగు
ఆ? నాలుగు వేలు ఇంటి దగ్గర ఇస్తున్నారా?
ఇంటి దగ్గర వేస్తున్నారు.
ఆ. పెళ్లి కూతురు చేయమ్మా. ఈరోజు పెళ్లి కూతురు. అమ్మా చెల్లి ఎలా ఉన్నారు?